ఏ వివేచన కోల్పోయాడు తెలుసా? అయ్యో నన్ను దేవుడు ఎన్నుకున్నాడు ఎన్నుకున్నాడు ఈరోజు ఇశ్రాయేలు రాజునయ్యానంటే, నేను ఇశ్రాయేలు సైన్యానికి ఒక రాజునయ్యానంటే ఇశ్రాయేలు ప్రజలకి ఎక్కువ కొంచెం ఇవ్వాలి. రాజునయ్యాను అంటే దానికి కారణం సమూయేలుతో దేవుడు మాట్లాడితే గాడిదలు గాడిదలు కాసుకుంటూ వెతుక్కుంటూ వచ్చి గాడిదలు తప్పిపోతే గాడిదలు వెతుక్కుంటూ వచ్చిన నన్ను, అయ్యా నువ్వు గాడిదలు కాయడానికి కాదు, నువ్వు ఇశ్రాయేలీని పోషించాలి, ఇశ్రాయేలు మీద ఆధిపత్యం పెలాయించాలి అని తైలం పోసి నన్ను అభిషేకించాడని వివేచన కోల్పోయాడు సౌలు. అరే నన్ను ఎన్నుకుంది దేవుడు కదా, దేవుడు గొప్ప కదా అనే వివేచన కోల్పోయాడు. అరే ఈ రాజ్యం నాకు ఇచ్చింది దేవుడు కదా అనే వివేచన కోల్పోయాడు. నన్ను దీవించింది సమూయేలు దైవజనుడు కదా అనే వివేచన కోల్పోయాడు కోల్పోయాడు తను పిలిచిన పిలుపు గొప్పది అనే వివేచన కోల్పోయాడు. ఈరోజు మనలో ఎవరు వివేచన కోల్పోయారు? అయ్యో నేను రక్షణ పొందున్నాను, నేను అలా చేయకూడదని వివేచన కోల్పోయి గొడవ రాగానే పిచ్చి పిచ్చి బూతులు మాట్లాడుతున్నావా? ఆ వివేచన కోల్పోతున్నావా? ఒక్కసారి ఒక్కసారి విమర్శించుకో, నీలో నువ్వు ఆలోచించుకో. అయ్యో ఒకప్పుడు మనకేమీ లేని స్థితిలో దేవుడు ఇంత అభివృద్ధి చేసి ఆశీర్వదించాడే, లేనోడు నా దగ్గరికి వస్తే నెట్టేశానా, వివేచన కోల్పోయాను నేను బా అని ఒక్కసారి గుర్తుపెట్టుకో. సౌల్లా వివేచన కోల్పోతే అణగారిపోతా అణగారిపోతా. చీకట్లో ఉన్నప్పుడు పిలిచాడు మనల్ని, బంధకాల్లో ఉన్నప్పుడు. ఆ బంధకాలు ఇంకో సంవత్సరం కొనసాగుంటే ఖచ్చితంగా సమాధి పిలిచేది మనల్ని పిలిచేది మనల్ని. ఆ బంధకాలు ఇంకో సంవత్సరం కొనసాగుంటే, ఆ రోగమే నీలో ఇంకో సంవత్సరం ఉండుంటే, ఆ వ్యాధే ఇంకో సంవత్సరం నీలో ఉండుంటే ఖచ్చితంగా సమాధి పిలిచేది నిన్ను. దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ రోజున మర్చిపోయి వివేచన కోల్పోయి బ్రతుకుతున్నావేమో బ్రతుకుతున్నావేమో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. సౌలు మైండ్లోకి వెళ్ళొద్దు. దా.